Vijayawada మాజీ ఎంపీ కేశినేని నాని మళ్లీ రాజకీయాల్లోకి రానున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరఫున విజయవాడ ఎంపీగా పోటీ చేసిన నాని సొంత తమ్ముడు చిన్ని చేతిలో పరాజయం పాలయ్యాడు. ఆ తర్వాత రాజకీయాలకు గుడ్ బై చెప్పిన తాజాగా బీజేపీలో చేరతారని ప్రచారం అవుతోంది. విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని మళ్లీ రాజకీయాల్లోకి వస్తున్నారంటూ విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత రాజకీయాలకు గుడ్ బై చెప్పిన నాని మళ్లీ అదృష్టం పరీక్షించుకోవడానికి రెడీ అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ టికెట్ దక్కకపోవడంతో వైసీపీలో చేరిన కేశినేని నాని తమ్ముడి చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్టు ప్రకటించారు. గతేడాది జూన్ పదిన ఇక రాజకీయాల్లోకి రానని చెప్పారు. కొంతకాలంగా నాని బీజేపీ శ్రేణులతో చర్చలు జరుపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వంటి వారితో ఉన్న సంబంధాల నేపథ్యంలో రాజకీయాల్లో ఎంట్రీ ఇస్తారని ప్రచారం మొదలైంది. నానితో పాటు ఆయన కుమార్తె కూడా విజయవాడలో కార్పొరేటర్ పదవికి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలోనే కేశినేని నాని తన కోసం అడుగులు వేస్తున్నారా, కుమార్తెకు రాజకీయ భవిష్యత్తు కోసం ప్రయత్నిస్తున్నారా అనే దాంట్లో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ప్రజారాజ్యం పార్టీతో రాజకీయాల్లోకి వచ్చిన కేశినేని రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి ఎంపీగా గెలిచిన తర్వాత టీడీపీ అధిష్టానంతో విభేదాలు వచ్చాయి. పార్టీ అధిష్టానాన్ని ధిక్కరించేలా నాని వ్యవహార శైలి సాగింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో చంద్రబాబు అరెస్ట్ అయిన సమయంలో ఢిల్లీలో లోకేష్ వెంట నడిచారు. ఆ సమయంలోనే వివాదాలు సమసిపోయాయని భావించిన ఆ తర్వాత కేశినేని నానికి పొగబెట్టారు. విజయవాడ ఎంపీ టికెట్ చిన్నికి ఖరారు కావడంతో ఆ తర్వాత వైసీపీ కండువా కప్పుకున్నారు. ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. టీడీపీ తరఫున రెండుసార్లు విజయవాడ ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన నాని మొదటి నుంచి బీజేపీతో సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తూ వచ్చారు. వైసీపీని వీడిన తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరితో చర్చలు జరిపినట్టు సమాచారం. ఈ క్రమంలోనే కేశినేని బీజేపీలో చేరతారంటూ కొద్ది రోజులుగా విజయవాడలో ప్రచారం జరుగుతోంది. ఈ నెల ఆరవ తేదీన నందిగామ మండలం బిల్లనపాడులో జరిగిన అంతరంగిక సమావేశంలో నాని చేసిన వ్యాఖ్యలతో ఆ ప్రచారం మొదలైంది. రతన్ టాటాతో పాటు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీల స్ఫూర్తితో పనిచేసినట్టు నాని చెప్పుకొచ్చారు. గడ్కరీతో ఉన్న పరిచయం కారణంగా విజయవాడ నగర అభివృద్ధికి ఎన్నో ప్రాజెక్టులను తీసుకువచ్చానని అందులో చెప్పుకొచ్చారు. బిల్లనపాడు తర్వాత గొల్లపూడి, తిరువూరులో కూడా నాని శ్రీనివాస్ తన వర్గంతో సన్నివేశాలు నిర్వహించారు. శనివారం కూడా విజయవాడలో తన వర్గం నేతలతో మంతనాలు చేయడంతో బీజేపీలో చేరిక లాంఛనమేనని కేశినేని అనుచరులు చెప్పుకొచ్చారు. గతేడాది జూన్ పదిన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు అధికారికంగా ప్రకటించానని, ఆ నిర్ణయం మారదని కేశినేని నాని ఎక్స్లో పోస్ట్ చేశారు.
ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదని నమ్ముతున్నానని, ప్రజాసేవ అనేది జీవితాంతం నిబద్ధత అని, కుల మత రాజకీయాలకు అతీతంగా ఉంటుందని వివరించారు. విజయవాడలోని పౌరుల శ్రేయస్సు కోసం లోతైన అంకిత భావంతో ముడిపడి ఉందన్నారు. రాజకీయ పునరాగమనానికి సంబంధించి నిరాధారమైన వార్తలను విస్మరించాలన్నారు. విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం ప్రజల అభివృద్ధి శ్రేయస్సుకు సహకరించడంపై మాత్రమే తన దృష్టి ఉందని వివరించారు. మరోవైపు కేశినేని అనుచరులు మాత్రం బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారని చెబుతున్నారు. తమ్ముడి మీద పంతం కోసమైనా నాని మళ్లీ రాజకీయాల్లోకి వస్తారని అనుచరులు భావిస్తున్నారు.